Praise the lord. అందరికీ EBENEZER అనే కార్యక్రమం ద్వారా దేవుడు నాకు ఇచ్చిన ఈ చక్కటి అవకాశాన్ని బట్టి దేవాదేవునికి మహిమ కలుగునుగాక. మీ అందరికీ నా వందనాలు. ఈ సమయంలో దేవాతి దేవుడు లేఖనం ద్వారా మనతో మాట్లాడినై ఉంటుండగా పరిశుద్ధ గ్రంథాన్ని ఒకసారి చూద్దామండి. సామెతల గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనము. నా వలన నీకు దీర్ఘాయువు కలుగును, నీవు జీవించు సంవత్సరములు అధికములగును. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. నా వలన నీకు దీర్ఘాయువు కలుగును అంటున్నాడు దేవుడు. నీవు జీవించు సంవత్సరంలో అధికములగును అంటున్నాడు. హల్లెలూయా. చాలామందికి మరి నేను ఎన్నో సంవత్సరాలు జీవించాలని ఆశ కలిగి ఉంటారు. కానీ వారికి ఉన్నటువంటి అనారోగ్య సమస్య వల్ల వారు చాలా కృంగిపోతూ ఉంటారు. లేదంటే నేను పైకి రావాలి, నేను ఎదగాలి, నేను చక్కటి పేరు సంపాదించాలని ఆశ కలిగి ఉంటారు. వారికి ఉన్నటువంటి ఆ చాలీ చాలని జీతం వల్ల వారు నిరాశ చెందుతూ ఉంటారు. లేదంటే వారు చేస్తున్నటువంటి ఉద్యోగంలో వారు ఎన్నో అపజయాలు పొందుకుంటూ, అవమానాలు పొందుకుంటూ కృంగిపోతూ ఉంటారు. నా జీవితము ఇంకా చేదుగా ఉంది, నేను దేనికి పనికిరాను, లేదంటే నేను ఇంకా పైకి రాలేను అని చెప్పేసి కృంగిపోతూ ఉంటారు. కానీ దేవాతి దేవుడు అంటున్నాడు ఏమని అంటే, నువ్వు నమ్మినట్లయితే దేవుని యొక్క కార్యాలు నువ్వు చూస్తావంటున్నాడు. మరి నిజమే కదా ప్రియ దేవుని బిడ్డ, నీటిని ద్రాక్షరసంగా మార్చిన దేవుడు, మారాను మధురంగా మార్చిన దేవుడు ఈ సమస్యల నుండి విడుదల ఇవ్వలేడా? మరి నిజమే, అనారోగ్యంతో బాధపడుతూ నేను ఇంకా బ్రతకను అని మరి చాలామంది అనుకుంటూ ఉంటారు. లేదంటే డాక్టర్లే చెప్పి ఉంటారు, నీకు ఈ సమస్య తొలగిపోదు, ఈ యొక్క జబ్బు నీకు తగ్గదు, ఈ సమస్య ఇలాగే ఉంటుంది, ఇంకా నువ్వు బాగుపడలేవు అని చెప్పేసి నీకు చెప్పేవాళ్ళు ఉంటారేమో. కానీ దేవాతి దేవుడు ఆ పరిస్థితిని మార్చగల సర్వశక్తిమంతుడు. హిజ్కియా అలాగే మరి తనకున్నటువంటి ఆ రోగం చేత నువ్వు మరణం అవుతావు అని ప్రవక్త చెప్పినప్పుడు మరలా దేవాతి దేవుడు మరి ఆ యొక్క హిజ్కియాను దర్శించి పదిహేను సంవత్సరాలు ఆయుష్ పొడిగిస్తాడు. ప్రియ దేవుని బిడ్డ, నిజమే కదా, హిజ్కియా యొక్క సమస్యను తొలగించలేదా దేవుడు? తనకున్నటువంటి బలహీనత నుండి విడిపించలేదా దేవుడు? తనకు చక్కటి ఆరోగ్యం ఇచ్చినటువంటి దేవుడు ఈరోజు నీకున్న స్థితిని కూడా మార్చగలడు. మారాను మధురంగా చేసిన దేవుడు, నీటిని ద్రాక్షరసంగా చేసిన దేవుడు నీ జీవితంలో కూడా అద్భుత కార్యం చేయగలడు. కాబట్టి నువ్వు నమ్ము, దేవుని యొక్క వాక్యము సత్యమైంది, జీవమైందని నువ్వు నమ్మినట్లయితే, దేవుడు సర్వశక్తిమంతుడు, ఆయన ఏదైనా చేయగల సమర్థుడని నువ్వు నమ్మినట్లయితే దేవుని యొక్క గొప్ప కార్యము నీ జీవితంలో నువ్వు పొందుకుంటావు. ప్రియ దేవుని బిడ్డ, అలాగే మనం చూసినట్లయితే హిజ్కియాతో దేవుడు మాట్లాడి ఉన్నాడు కదా. హిజ్కియాకి దేవుడు ఆయుష్నిచ్చిన దేవుడు. అలాగే మరి లాజరు, చనిపోయినటువంటి లాజర్ను లేపిన దేవుడు. దేవునికి అసాధ్యమైంది ఏది కూడా లేదు. మనం నమ్మినట్లయితే దేవుని యొక్క కార్యము చూస్తామని లేఖనాలు సెలవిస్తున్నాయి కదా. ఈరోజు నీకున్నటువంటి స్థితిని బట్టి, నీకున్నటువంటి పరిస్థితిని బట్టి, నీకున్నటువంటి సమస్యను బట్టి, ఇబ్బందిని బట్టి, చాలీ చాలని జీతాన్ని బట్టి నువ్వు ఈరోజు కృంగిపోతున్నావా? నీ చేదైనటువంటి జీవితాన్ని దేవుడు మధురంగా మార్చబోతున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, నువ్వు నమ్ము, విశ్వసించినట్లయితే నువ్వు గొప్ప కార్యము చూడబోతున్నావు. ఈ వాక్యము నా కొరకే నువ్వు నమ్మినట్లయితే ఏకీభవించు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం నాయన, పరిశుద్ధుడా, గొప్ప దేవ, సర్వశక్తిమంతుడా, నీకు వందనాలయ్యా. అవును తండ్రి, ఇదిగో తండ్రి నువ్వు మాట్లాడుతున్నావు ప్రభా. సామెతలు తొమ్మిది పదకొండులో ప్రభా, నీవు జీవించు సంవత్సరంలో అధికములగునంటున్నావు ప్రభా, నీకు వందనాలయ్యా. అవును నాయన, ఈ సమయంలో ఎంతమంది బిడ్డలైతే ప్రభా వారికి ఉన్నటువంటి సమస్యల్ని బట్టి, అనారోగ్యాన్ని బట్టి, ఇబ్బందుల్ని బట్టి, ఆర్థిక సమస్యల్ని బట్టి, వారికి ఉన్నటువంటి అయ్యా సమస్యలన్నీ వారికి ఒక చేదుగా కనిపిస్తున్నాయేమో ప్రభువా. నువ్వు మారాని మధురంగా చేసినటువంటి దేవుడవు ప్రభువా, నీటిని ద్రాక్షారసంగా చేసినటువంటి దేవుడవు తండ్రి, హిజ్కియాకు ఆయుష్ను పొడిగించినటువంటి దేవుడవు ప్రభువా. అయ్యా ఇదిగో తండ్రి, ఈ కార్యక్రమం చూస్తున్న బిడ్డల జీవితంలో ఏ సమస్య ఉందో నువ్వు సమస్తము చూస్తున్న దేవుడవు ప్రభువా. అయ్యా వారిని దర్శించండి, వారికి ఉన్నటువంటి సమస్యలన్నింటిని విడుదలనిచ్చి ప్రభువా. అయ్యా ఇదిగో గొప్ప కార్యాన్ని వారి జీవితంలో జరిగించి సాక్షులుగా మీరు నిలవబెట్టమని ప్రార్థిస్తున్నాం. అవును తండ్రి, మాతోనే నువ్వు మాట్లాడుతున్నందుకై నీకు వందనాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord. మరి ఈ యొక్క సమయంలో దేవుడు నాతోనే మాట్లాడాడని నమ్మినట్లయితే ఆమేన్ అని టైప్ చేయండి, అనేకులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ కొద్ది మాటలు దేవుడు మన వినికిడిలో దీవించునుగాక. Praise the Lord.